ఈ నెల 12వ తేదీ నుంచి ఒక ప్రజా ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లబోతోంది వైఎస్ఆర్సీపీ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఈ నెల 12న, ఎందుకంటే మొన్న జరగాల్సింది వాయిదా పడింది కదా మోనా తుఫాన్ కారణంగా. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 12వ తేదీన నిరసన ర్యాలీలు జరగబోతున్నాయి. మొత్తం 175 నియోజకవర్గాల్లో కూడా కొత్త ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తూ టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ నెల 12న ప్రజా ఉద్యమం పేరుతో 175 అసెంబ్లీ నియోజకవర్గాల కేంద్రాల్లో నిరసన ర్యాలీలు అయితే నిర్వహించబోతున్నారు. అనంతరం అధికారులకు వినతి పత్రాలు కూడా అందజేస్తారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ని ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ టీం ఆవిష్కరించింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరగాలి. మొన్న నర్సీపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిర్వహించారు. నర్సీపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినప్పుడు విశేష స్పందన అయితే వచ్చింది, భారీగా జనం వచ్చారు. ఇప్పుడు కూడా ఇక్కడ అంటే ఇష్యూ మీద రావాలి. ఇక్కడ ప్రైవేట్ కాలేజీలు వద్దు, పీపీపీపీ విధానం వద్దు, ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వ కాలేజీలే కావాలని చెప్పి జనం నుంచి ఆ స్పందన రావాలి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు వచ్చే జనాన్ని ఇక్కడ కంటెంట్కి లింక్ చేయకూడదు, అక్కడ కటౌట్కి మాత్రమే లింక్ చేయాలి. Jagan ను చూడడానికి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాకపోతే ఇక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందా లేదా అనేది ఇలాంటి ఉద్యమాలు చేసినప్పుడు స్వతహాగా జనం అందరూ వస్తే కనుక తెలుస్తుంది. ఒక రకంగా ఇలాంటి ఉద్యమాలతో ప్రభుత్వం మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందనేది కూడా ప్రతిపక్షానికి అర్థం అవుతుంది. సో ఇప్పుడు 12వ తేదీన జరిగే ఇవి ఎంతవరకు సక్సెస్ అవుతాయి వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం అనేది చూడాలి.